మూడు నెలలుగా జీతాలు లేవు. కాంట్రాక్ట్ ఎస్జీటీలుగా నియమితులైన రెండు వేల ఎనిమిది డిఎస్సి అర్హులకు అందని వేతనాలు. రెండు వేల ఎనిమిది డిఎస్సి అర్హుల్లో పదమూడు వందల ఎనభై రెండు మందికి ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేను కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఎస్జీటీలుగా ఉద్యోగాలు ఇచ్చింది. వారికి నెలకు ముప్పై ఒక్క వేల నలభై రూపాయలు గౌరవ వేతనంగా నిర్ణయించింది. ఇంతకాలం ప్రైవేటు వృత్తుల్లో చాలీ చాలని వేతనాలకు పనిచేస్తూ కుటుంబాలను నెట్టుకొచ్చిన వారంతా పదిహేడేళ్ల తర్వాత ఎస్జీటీలుగా సంతోషంగా చేరారు. కానీ ఉద్యోగంలో చేరి రెండు నెలలవుతున్నా వారికి ఇప్పటికీ వేతనం అందలేదు. జీతాల గురించి ఏ అధికారిని అడిగినా సరైన స్పందన లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు రాలేదని జిల్లా విద్యాశాఖ కార్యాలయం అధికారులు చెబుతున్నారు. వీరికి వెంటనే వేతనాలు విడుదల చేయాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ సంచాలకులకు వినతి పత్రం అందించామని ఏ టీ ఇక్కడ టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే అన్నారన్నమాట. దాంతోపాటు ప్రతి నెల ఐదులోగానే వచ్చేవి, ఈసారి పదమూడు దాటినా జీతాలు రాలేదంటూ హోంగార్డులు ఇంకా అందని వేతనాలు. రాష్ట్రంలోని హోంగార్డులకు ఈ నెల పదమూడవ తేదీ దాటినా కూడా ఇంకా వేతనాలు అయితే అందలేదు. దీంతో వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారన్నమాట. వాస్తవానికి ప్రతి నెల ఐదవ తేదీలోనే వారికి వేతనాలు అయితే పడేవి. కానీ ఈసారి ఇంకా బా బ్యాంకు ఖాతాలో జమ అయితే కాలేదు. అందుకు గల కారణాలను ప్రభుత్వం వెల్లడించలేదు. తెలంగాణలో ప్రస్తుతం సుమారు పదహారు వేల మంది హోంగార్డులు పనిచేస్తున్నారు. బందోబస్తు డ్యూటీలు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, సభలు, సమావేశాలు, ఎన్నికల విధుల్లో పోలీసులతో సమానంగా వారైతే విధులు నిర్వహిస్తూ ఉంటారు. అయినప్పటికీ ప్రభుత్వం హోంగార్డులను రెగ్యులర్ చే ఉద్యోగులుగా గుర్తించట్లేదు. టీఏ, డిఏ, హెచ్ఆర్ఏలతో పాటు యూనిఫామ్ అలవెన్స్ అయితే ఇవ్వట్లేదు. రిటైర్ అయిన ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలు కల్పించట్లేదు. ప్రభుత్వం ఇటీవల హోంగార్డులకు హెల్త్ కార్డులు ఇస్తామని ప్రకటించిన ఆ ప్రక్రియ ఇంకా ముందుకైతే సా నోచుకోలేదన్నమాట. సో వెంటనే వీరికి కూడా జీతాలు అయితే రావాలని కోరుతున్నారు. సో ఇలా చాలామంది ఉద్యోగులు జీతాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. తెలంగాణలోని కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎలా పరిస్థితి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.